మేకల శాల అనమాట ఇది. ఇది ఎట్టా చూస్తుంది చూడండి, మేకల శాల. వామ్మో, ఆవు, ఎద్దులు చూడొచ్చు. ఇక్కడ ఉంటారేమో మరి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. వామ్మో, ఇదైతే పాక, మనం వెళ్దాం. ఇక్కడ మొత్తం ఊడ్చారు చిన్న చెట్టు, ఇంకా ఇదేమో కమల పళ్ళు. వెళ్ళిపోదాం.
యా గాయ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. గాయ్స్, ఈ వీడియోని దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. చూడండి, మేము ఈ గ్రామానికి అయితే వెళ్ళడం జరుగుతూ ఉందన్నమాట. అయితే గాయ్స్, మేము వెళ్ళే దారిలో మాకు ఈ గడ్డ అయితే కనిపించడం జరిగిందనమాట. గాయ్స్, ఈ గడ్డలో అయితే చాలా భయం అనేది వేస్తుంది అనమాట. అయితే మాకు దాహం వేసి ఇక్కడికైతే నీరు తాగడానికి అయితే వచ్చామన్నమాట. చూడొచ్చు, మా వాడు వాటర్ తాగుతుంది అయితే మీకు క్లియర్గా అయితే కనిపించడం జరుగుతూ ఉందన్నమాట.
ఏం చేస్తున్నావురా?
అయితే గాయ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయొద్దు.
అయితే కలుగుతున్నాను.
ఇది త్రాగు నీరేనా చెప్పురా? తాగే నీరేనా చెప్పు?
అవునరా,
మంచి నీరేనా అవి?
ఇందాక అన్నావు కదా,
ఇది గడ్డ అనమాట. ఇది గడ్డ వెళ్తుంది ఇది.
మేము శిలాడ యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ
ఏ ఏంటి ఏంటి
ఏ చిన్న వయసులోను
ఇవి తాగొచ్చా చెప్పురా? అవి తాగే నీరేనా చెప్పురా? బాగున్నాయా?
Kamu bakal saya,
పిలుస్తున్నాడు వీడు.
kamu bakal saya, kamu bakal saya.
మందులు బాగా కాసాయా అని అడుగుతున్నాడు. ఆడేమో చూసిరికాయ నోట్లో పెట్టుకున్నాడు. అర్థమయ్యట్లేదు అంటు పత్తి మొత్తం తీస్తున్నారు.
యా గాయ్స్, ఇక్కడ మీరు చూస్తుంది మొత్తం పత్తి అనమాట. పత్తిని అయితే వీళ్ళు తీస్తున్నారనమాట. అలానే అక్కడ చూడొచ్చు, చుట్టూరా కొండలు మధ్యలో పాకలు అయితే వీళ్ళు పత్తిని అయితే చుట్టూరా వేసుకోవడం జరిగిందనమాట.
ఇది మొత్తం పత్తి.
వీళ్ళు పాక అయితే వెళ్తా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. నిజంగా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అసలు మీరు ఇలాంటి విలేజెస్ని మీరు ఎప్పుడు చూస్తున్నారు అనుకుంటా. నిజంగా చూడొచ్చు, వీళ్ళు పత్తి తీస్తున్న విధానం అయితే మీకు చూపిస్తాం ఇప్పుడు.
వచ్చాము. అమ్మ దారి దొరికింది. అదిగో బస్తాలు మొత్తం తీస్తున్నారు, పత్తి తీస్తున్నారు. అమ్మ ఇది మొత్తం కుడిచిందనమాట.
సరే మనం వెళ్ళిపోదాం దారా. వామో ఇది మొత్తం పడితే వామో బిందెలు తెస్తుంది చూడొచ్చు. వెళ్దాం మనం, నీరున్న దగ్గర అయితే వెళ్దాం. రారు నువ్వు. ఇదైతే పాక అయితే ఇప్పుడు చేస్తున్నారు. మనం వెళ్దాం కింద నీరు ఉన్న దగ్గర. వామో చాలా బాగుంది. ఇదైతే తాగా నీరు అనమాట. ఇక్కడ నీరే తేయడానికి అనేసి వస్తుంది.
Mah gue tuh kono bae.
వెళ్ళిపోదాం. చూడొచ్చు, ఇది గిన్నెలు తోమడానికి అనమాట. ఇది ఇక్కడ ఏమో స్నానం చేయడానికి స్నానం చేయడానికి ఇది మొత్తం మళ్ళీ గడ్డ దాటుకొని మళ్ళీ వెళ్తున్నాము. ఇది వేసి పంట అనమాట. అంత చక్కగా ఉందని చూడండి. వెళ్తున్నాడు మనోడు, వెళ్దాం మనం కూడా. ఏంటి నీరు తాగుతుంది ఏంటి ఈ కుక్క? కరదేమో, వెళ్ళిపోదాం మనం. ఇది మొత్తం వేసి పంట అనమాట. అదిగో మళ్ళీ పాక కనిపించింది, ఆ పాక అయితే మనం వెళ్దాం. ఉసిరికాయలు అయితే బాగా పుల్ల పుల్లగా ఉన్నాయి, కొంచెం తీయగా. తిన్న తర్వాత నీరు తాగితే. ఈ కొండ అటు వెళ్ళాము మేము, ఆ కొండ దాటుకొని మరి వెళ్ళాము, మళ్ళీ వచ్చాము. పరిగెట్టిపోతున్నాడు అందుకనే కుక్కలు అరుస్తున్నాయి. మాల్పు వచ్చిందనమాట, పరిగెట్టి మళ్ళీ వచ్చాము. ఇది మేకల శాల అనమాట. ఇది ఇది ఎట్టా చూస్తుంది చూడండి, మేకల శాల. వామ్మో ఆవు ఎద్దులు చూడొచ్చు, ఇక్కడ ఉంటారేమో. మరి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. వామ్మో ఇదైతే పాక, మనం వెళ్దాం. ఇక్కడ మొత్తం ఊడ్చారు చిన్న చెట్టు, ఇంకా ఇదేమో కమల పళ్ళు.
Kano mana bol rau. Hah?
ఈ వీడియో అయితే ఇంతే గైస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.